ఈరోజు గౌరవ సభ్యులు వెంకటరమణారెడ్డి గారు అడిగిన ప్రశ్నకు మొదటి సమాధానం, తగిన జాగ్రత్తలు తీసుకుంటూ తెలంగాణలో కొత్త పారిశ్రామిక పార్కులు ఏర్పాటు కోసం తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయ సంస్థ TGIIC Telangana రాష్ట్రంలో 35 ప్రదేశాలకు వర్తింపజేస్తూ 13,741 ఎకరాల భూమిని గుర్తించింది అధ్యక్ష. రెండవ ప్రశ్నకు సమాధానం, పారిశ్రామిక పార్కుల ఏర్పాటు నిమిత్తం గుర్తించిన ప్రదేశాల్లో 13,741 ఎకరాల విస్తీర్ణం గల భూమిని గుర్తించడం జరిగింది. ఇందులో 2,338 ఎకరాలు ప్రభుత్వ భూమి కాగా 7,638 ఎకరాలు ప్రభుత్వ అసైన్డ్ భూమి, 3,765 ఎకరాలు పట్టా భూమిని తగిన ప్రక్రియ చేపట్టడం ద్వారా సేకరించాలని ప్రతిపాదించామంది. సి ప్రశ్నకు సమాధానం, పై ప్రదేశాల్లో రెవెన్యూ అధికారుల నుండి భూమిని భౌతికంగా స్వాధీనం చేసుకున్న తర్వాత లేఅవుట్లు తయారు చేసి అవసరమైన అనుమతులన్నింటిని కూడా పొందిన తర్వాత పారిశ్రామిక పార్కు ఏర్పాటు నిమిత్తం అవసరమైన మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోబడతాయి అధ్యక్ష.